మీరందరూ కూడా సువర్ణ మంత్ర పుష్పం అనుకుని వినాయకుడిని ఉంటే మహావినాయకుడే మహా సువర్ణ మంత్ర పుష్పం సమర్పయామి. ఈ రెండు చేతులు ఈ విధంగా పెట్టండి. అందరూ కూడా ఇలా చూడండి, రెండు చేతులు కూడా వినాయకుడిని అర్థిస్తున్నట్టుగా అడుగుతున్నట్టుగా పెట్టాలి. ఇలా చెప్పండి, ఆయుర్దేహి. గట్టిగా చెప్పాలి. ఆయుర్దేహి, యశోదేహి, శ్రియం దేహి. రెండు చేతులు జోడించి దండం పెట్టి మళ్ళీ చెప్పండి, వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. మీరు తలపెట్టే ప్రతి పని కూడా నిర్విఘ్నంగా కొనసాగాలని వినాయకుడిని ఒక్కసారి మనసులో ధ్యానం చేస్తూ దండం పెట్టుకోండి. మహాగణ వరలక్ష్మి పసుపుతో వినాయకుడిని చేసుకుని పెట్టుకోండి. నమో నమః. అన్నపూర్ణ పెట్టేయండి. మధ్యలో ఉన్న తమలపాకు ఉంచుకుని ఆ తమలపాకుపై అమ్మవారి ప్రతిమ ఉంచుకోండి. ఆ తర్వాత కుంకుమతో బొట్టు పెట్టండి. మీకు ఆచమన గ్లాస్ ఇచ్చారు, దాంట్లో 3 తమలపాకులు వేసుకోండి. మీరందరూ కూడా మీ ఎడమ చేతితో తమలపాకుతో నీళ్లు తీసుకుని మీ కుడి చేతిలో వేసుకుని విడివిడిగా 3 పర్యాయములు నోట్లో పుచ్చుకోవాలి. ఎడమ చేతితో తమలపాకుతో నీళ్లు తీసుకోండి, కుడి చేతిలో వేసుకోండి, విడివిడిగా 3 సార్లు నోట్లో పుచ్చుకోండి. కేశవాయ నమః, స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ. గోవింద విష్ణు మధుసూదన త్రివిక్రమ వామన శ్రీధర హృషీకేశ. నాలుగో పర్యాయం నేల మీద ఉన్నదాంట్లో చేయి కడుక్కోండి. అందరూ కూడా నాలుగో పర్యాయం నేల మీద ఉన్నదాంట్లో చేయి కడుక్కోండి. గోవింద విష్ణు మధుసూదన త్రివిక్రమ వామన శ్రీధర హృషీకేశ పద్మనాభ దామోదరాయ నమః. సంకర్షణ వాసుదేవ ప్రద్యుమ్న అనిరుద్ధ పురుషోత్తమ అధోక్షజ మీరందరూ కూడా సువర్ణ మంత్ర పుష్పం అనుకుని వినాయకుడిని ఉంటే మహావినాయకుడే మహా సువర్ణ మంత్ర పుష్పం సమర్పయామి. ఈ రెండు చేతులు ఈ విధంగా పెట్టండి. అందరూ కూడా ఇలా చూడండి. రెండు చేతులు కూడా వినాయకుడిని అర్థిస్తున్నట్టుగా, అడుగుతున్నట్టుగా పెట్టాలి. ఇలా చెప్పండి, ఆయుర్దేహి. గట్టిగా చెప్పాలి. ఆయుర్దేహి, యశోదేహి, శ్రియం దేహి. రెండు చేతులు జోడించి దండం పెట్టి మళ్ళీ చెప్పండి. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవా సర్వకార్యేషు సర్వదా. మీరు తలపెట్టే ప్రతి పని కూడా నిర్విఘ్నంగా కొనసాగాలని వినాయకుడిని ఒక్కసారి మనసులో ధ్యానం చేస్తూ దండం పెట్టుకోండి. మహావినాయక.
Dhanalakshmi Ventures DTCP approved layout, Amalapuram పట్టణానికి అతి చేరువలో ఆహ్లాదకరమైన వాతావరణంలో 100% వాస్తుకు సరిపడిన సువిశాలమైన రోడ్లు, కరెంట్ మరియు అత్యాధునిక డ్రైనేజీ వ్యవస్థతో చుట్టూ ఫెన్సింగ్ తో ప్లాట్లు అమ్మకమునకు కలవు. అందరికీ అందుబాటు ధరలలో అత్యాధునిక సదుపాయాలతో గేటెడ్ కమ్యూనిటీ వెంచర్స్. మీ సొంత ఇంటి కలను సాకారం చేసుకోండి. ధనలక్ష్మి వెంచర్స్, ఈదరపల్లి ముక్కామల బైపాస్ రోడ్ ఆనుకుని మొసళ్లపల్లి గ్రామంలో. సెల్ 9949227227 మరియు 9676223455.